భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆధార్ కార్డులో అవసరమైన వివరాల సవరణలు చేసుకునేందుకు ప్రత్యేకంగా మెగా ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఒక ప్రకటనలో తెలిపారు. జూలై 9 మరియు 10 తేదీల్లో కలెక్టర్ కార్యాలయం నవభారత్ పాల్వంచలో ఈ క్యాంపులు జరగనున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఆధార్ కార్డులో తప్పులున్న వారు, కొత్త సమాచారం జత చేయాలనుకునే వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈ ఆధార్ క్యాంపులో పలు సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. వాటిలో పేరు మార్పు లేదా సవరణ, పుట్టిన తేదీ సవరణ, లింగం మార్పు, చిరునామా సవరణ, mobile number update, photo update, biometric update, తల్లిదండ్రుల పేర్లను జోడించడం వంటి సేవలు ఉన్నాయని తెలిపారు. ప్రత్యేకంగా 5 మరియు 15 సంవత్సరాల వయసు గల పిల్లలకు బయోమెట్రిక్ వివరాలు తప్పనిసరిగా నవీకరించాల్సి ఉంటుందన్నారు. అలాగే 0 నుండి 5 ఏళ్ల పిల్ల ఆధార్లో తల్లిదండ్రుల పేర్లను జతచేసే అవకాశం కూడా ఈ క్యాంపులో కల్పించినట్లు కలెక్టర్ తెలిపారు. కొన్ని వివరాలు ఆన్లైన్ ద్వారా అప్డేట్ చేయవచ్చు, మరికొన్ని మాత్రం ఆధార్ సేవా కేంద్రం నుంచి చేయాల్సి ఉంటుందని. ఉదాహరణకు చిరునామా మార్పు ఆన్లైన్ అసాధ్యపడుతుంది, కానీ మొబైల్ నెంబర్ లేదా పుట్టిన తేదీ సవరణ వంటి సేవలు కేవలం ఆధార్ సేవా కేంద్రంలోనే చేయాలి. కొన్ని సవరణలకు జీవితంలో ఒకేసారి అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. కావున ఆధార్ డేటాలో ఏవైనా సవరణలు చేయించుకోవాలనుకుంటున్న జిల్లా వాసులు తప్పక ఈ మెగా ఆధార్ క్యాంపులో సందర్శించాలని, తమ వివరాలను నవీకరణ చేసుకోవాలని కలెక్టర్ కోరారు.
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం చూస్తున్నాము that Aadhaar card కోసం చాలామంది అప్లై చేస్తారు. బర్త్ సర్టిఫికేట్ లేక వాళ్ళు సమయానికి బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేక ఆధార్ కార్డ్ తీసుకోలేకపోతున్నారు. లేదా ఆధార్ కార్డులో ఉన్న వివరాల్లో కొంత సవరణ అవసరం ఉంటుంది. అయితే వాళ్ళకి చాలా సందేహాలు, అనుమానాలు, ఎవరికి కలవాలో అట్లాంటివి డౌట్లో ఉన్న వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనకి స్టేట్ లెవెల్ నుంచి కూడా ఒక టీం వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టేస్తే మన జిల్లా స్థాయిలో ఉన్న మన ఈడిఎం గారు అండ్ రెవెన్యూ యంత్రాంగం అందరూ ఒక పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టాలని ప్లాన్ చేసుకున్నారు. అందుకే మన కలెక్టరేట్లో, మన కొత్తగూడెం హెడ్ క్వార్టర్లో 9 మరియు 10 జూలై రోజు ఒక అతిపెద్ద మెగా క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికైనా మన జిల్లాలో కొత్త ఆధార్ కార్డ్ అప్లై చేయాల్సినని ఉందో లేదా ఆధార్ కార్డులో సవరణ అవసరం ఉంటుందో వాళ్ళు అన్ని కాగితాలు తీసుకొని ఈ క్యాంప్లో లాభం తీసుకోవచ్చు. మీకు అన్ని గైడెన్స్ మా టీం ఇక్కడ ఇచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఓన్లీ ఫీజు ఏదైతే ఉన్నాయో అది నియమాల్లో ఉన్న ఫీజే తీసుకుంటారు, కానీ దాని తప్ప వేరే అదనంగా ఏది ఫీజు తీసుకోకుండా ఇక్కడ సర్వీస్ ఇవ్వాలని ఉద్దేశంతో ఒక ఆధార్ది మెగా క్యాంప్ మేము 9th and 10th జూలైలో మేము పెట్టాలని చూస్తున్నాము. దయచేసి అన్ని మారుమూల ప్రాంతంలో ఎవరైనా ఇట్లాంటి అవకాశాలు మీ వాడుకోవాలని మేము అంటున్నాము. ముఖ్యంగా మన జిల్లా అంటే చాలా మన ఆదివాసీ పాపులేషన్ చాలా ఉంది కాబట్టి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్క మన జిల్లాలో ఉన్న ఆదివాసీ పౌరులందరికీ ఆధార్ కార్డు ఉండాలి. సో దాంట్లో మీకు ఎటువంటి కూడా సమస్యలు ఉంటే మీరు దయచేసి మీ కాగితాలు తీసుకొని కలెక్టరేట్కి 9 లేదా 10 జూలై రోజు ఖచ్చితంగా వచ్చేయండి. Thank you.